ఎంఫోటీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు భక్తి గీతాలు ఎంఫోటీవీ న్యూస్ డాట్ వెబ్సైట్ యాప్ లో ప్రచురితం ప్రత్యేక ప్రసారం చేస్తుంది వార్తలు ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నంబర్లు నైన్ డబల్ సిక్స్ త్రిబుల్ సిక్స్ ఫైవ్ అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం పూజ చేసేటప్పుడు మనం ఈ దిక్కుకు తిరిగి కూర్చోవాలా తూర్పుకు తిరిగి కూర్చోవాలా పడమటికి తిరిగి కూర్చోవాలా ఉత్తరానికి తిరిగి కూర్చోవాలా దక్షిణానికి తిరుగుచోవాలి అత ఈశాన్య మోలు కూర్చోవాలి నైతిని మూలు కూర్చోవాలి ఇలాగా దిక్కులు ఏ దిక్కుకు తిరిగి కూర్చోవాలి అనేటువంటి దాని గురించి మనం తెలుసుకుందాం ముందుగా గణేషు ప్రార్థన तुकलाम भरदरम विष्णु शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं छाये सर्वविग्नोपशान्तये गुरु ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरु, गुरु, गुरु साक्षात परब्रह्म तस्मै श्री गुरवे नमः हरि शिवं मनं ये दिक्कुन पुञ्ने पूजमनं त्यादि ఏ దిక్కున మనం కూర్చుని మనం పూజ చేయాలి పూజ చేసేటప్పుడు మనకి దిక్కులు అవసరమా పూజ చేసేటప్పుడు దిక్కులతో మనకి పని ఉందా అయితే పని ఉంటే కనుక ఏ ఏ దిక్కుని కూర్చొని మనం పూజ చేయాలి చాలా మందికి ఇది సందేహంగా వస్తుంది ఈ అనంతంగా వ్యాపించి ఉన్నటువంటి ఇందు కదడందు లేటం సందేహము వలదు చిక్ సర్వోభతుడు ఎంతెందు వెతుకు చూసినా అందం దేగలడు ఇందులో ఉన్నాడు అందులో ఉన్నాడు ఆ పక్క ఉన్నాడు ఈ పక్క ఉన్నాడు ఏ పక్కన ఏ పక్కన చూసినా పరమేశ్వరంలో ఉన్నాడు కూడా చర్మం వ్యాపించి ఉన్నాడు అలాంటప్పుడు ఏ పక్కన పూజ చేసినా మనం చేసుకోవచ్చు తప్పేమీ లేదు కానీ ఏ దిక్కునండి పూజ చేస్తే మంచి ఫలితాలు ఇంకా ఎక్కువ ఫలితాలని మనం పొందవచ్చు శాస్త్రంలో మనకి చెప్పబడింది సాధారణంగా ఈ పూజల్ని ఇంట్లో గాని ఆలయాల్లో గాని మండపాల్లో కానీ మనం పూజలు చేస్తూ ఉంటాం ఇంట్లో పూజ చేసినప్పుడు ఈశాన్య దిక్కును దేవుణ్ణి మనం పెట్టుకుంటాం తప్పనిసరిగా ఈశాన్య దిక్కును ఉంది పూజాగదిలో కూర్చుని మనం పూజ చేసుకుంటాం ఇంటికి దక్షిణ దిక్కులో కూర్చుని ఎప్పుడు కూడా దేవుణ్ణి పూజించకూడదు గుర్తుపెట్టుకో దక్షిణ దిక్కుగా కూర్చుని ఎప్పుడూ మనం పూజ చేయకూడదు ఇంట్లో లేదా కళ్యాణ మండపాల్లో చేసుకున్నటువంటి విశేష కార్యక్రమాలని తూర్పుగా కానీ ఉత్తరంగా కానీ పూర్తి చేసుకోవాలి దేవాలయాల్లో యాగశాలల్లో వైదిక కృపుణుల కోసం నిర్మించిన మండపాల్లో కూర్చొని చేసే పూజా కార్యక్రమాలకి దిక్కులతో పర్లేదు అది ఏ దిక్కనం కూర్చుని చేసుకోవచ్చు ఆయా సందర్భాన్ని బట్టి దిశను మార్చి కూర్చుని మనం పూజ చేసుకోవచ్చు సాధారణంగా మనం మన ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు తప్పనిసరిగా ఈశాన్య మూల కూర్చుని ఆ భగవంతుణ్ణి పూజ చేసుకుంటే చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి తూర్పుకు పెట్టుకోవాలి ఈశాన్యము ఆ ఈశాన్య వల్ల కనుక దేవుణ్ణి భగవంతుణ్ణి మనం కూర్చుని మనం ఆ భగవంతుని ప్రార్థించినట్లయితే తూర్పు దిగే అందుకని తూర్పు కూర్చోమంటారు అది సాధ్యం కాని పద్ధతిలో మనం పడమర దిక్కు కానీ ఉత్తర దిక్కు కానీ కూర్చోవచ్చు తప్పలేదు అయితే ఏంటంటే దక్షిణ దిక్కుగా మాత్రం కూర్చొని చెయ్యబోదు అదొకటి గుర్తుపెట్టుకుంటే చాలు మీరందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని తప్పనిసరిగా ఆ భగవంతుడిని మనం చేసేటువంటి ఒక్క ఐదు నిమిషాలు పూజ అయినా సరే మనస్ఫూర్తిగా ఏకాగ్రతతో నమ్మకంతో విశ్వాసంతో భగవంతుడు సర్వం వ్యాపించి ఉన్నాడు సర్వం వ్యాపించి ఉన్నాడు అక్కడ ఉన్నాడు అక్కడ లేడు అని చెప్పేసి మనం అనుకోకలే ఫోటో పెడితేనే కాదు ఫోటో పెడితేనే ఫోటో ఏంటంటే మన మనస్సులో ధ్యానం నిలవదు కాబట్టి ఫోటోని తదేకంగా చూస్తూ మనం పూజ చేసుకుంటాం ఒక ఆకారం మనకు కనపడాలి కాబట్టి ఆ ఫోటోని మనం పెడతాం మనకి ఎక్కడ చూసినా ఆ భగవంతుడు సర్వేశ్వరుడు ఉన్నాడు కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా చక్కగా మనస్ఫూర్తిగా ఏకాగ్రతతో నమ్మకంతో విశ్వాసంతో ఆ పరమేశ్వరుని ఆ అమ్మవారిని పూజించి మీ యొక్క కోరికల్ని సఫలీకృతం చేసుకుంటారని సంపూర్ణ ఆయుర ఐశ్వర్యాలు పొందుతారని మీ కుటుంబం సుఖ సంపదలతో వర్ధెల్లుతుందని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అలాగే లైక్ చేయమని కోరుచు మీ రాబాగ వెంకట ప్రభాకర్ బాబు